చాలా పెద్ద మిరపకాయ వేసారు, ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట. ఇక్కడ ఉన్న స్టాల్స్ కంటే ఇదే హైలైట్ ఏమో. తిప్పుతూనే ఉండాలి, లేకపోతే ఇది అవ్వదు. కోటి శివలింగాలతోని ఒక పెద్ద లింగం అయితే చేస్తారు. ఆవిడ ఒక మాట అన్నారు, అది చాలా బాగా అనిపించింది.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. ఎలా ఉంది కళ్ళద్దాలు? లాస్ట్ టైం కూడా మనకు కొద్దిగా సైట్ ఉందనేసి జీరో పాయింట్ ఫైవ్ సంథింగ్ ఉందని చెప్పేసి zero point five zero point two five అనుకుంటా అప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇలా ఫోన్లు గట్టా వాడేటప్పుడు స్పెట్స్ పెట్టుకోమని చెప్పారు. నేను కూడా కొద్దిగా నెగ్లెక్ట్ చేసా. మళ్ళీ వెళ్ళి చెక్ చేయించుకుంటే సైడ్ మళ్ళీ జీరో పాయింట్ ఫైవ్ పెరిగిందంట. అందుకనే గ్లాసెస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా దాంతో పాటు ఈ రోజు మహాశివరాత్రి అంట. నార్మల్ గా మమ్మీ అడిగింది, ఇరా ఉపవాసం ఉంటావా అని. ఆ ఉపవాసాలు ఇవన్నీ మన వల్ల కాదు, అయితే నాన్ వెజ్ అసలు తినక ఈ రోజు నాన్ వెజ్ తినకూడదు, వెజ్ తిను అని అన్నారు. సో ఇంకా అది పాటిద్దాం అని చెప్పేసి ఈ రోజు ప్లాన్స్ అన్ని క్యాన్సిల్ చేసేసుకున్నాం. అందుకే ఈ క్యాజువల్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్ గా చిన్నప్పుడు ఒకసారి స్కూల్లో ఉన్నప్పుడు ఎప్పుడో మా మమ్మీ ఇలాగ మహాశివరాత్రికి ఏరా ఉపవాసం ఉంటావు అంటే నేను పెద్ద పుడింగ్ లాగా ఉంటాను అని చెప్పా. రోజంతా బానే ఉన్నాను కానీ ఈవినింగ్ అయ్యేసరికి కళ్ళు తిరిగి పడిపోయాను అనమాట. అప్పటి నుంచి నాకు అర్థమైంది మనం ఉపవాసాలు గట్టా ఉండలేము, ఏదైనా స్పెషల్ ఒకేషన్ అప్పుడు నాన్ వెజ్ తినకుండా ఉండగలమేమో కానీ ఉపవాసాలు మన వల్ల కాదు. ఎటు ఒక పూట నేను ఉపవాసం ఉన్నందుకే కళ్ళు తిరిగి పడిపోయానంటే ఆలోచించండి. ఇది వచ్చేసరికి మన క్యాండీ పాప ఎంత బుజ్జిగా పడుకుందో క్యాండీ. ఒరే సారీ రా సారీ రా, కరిచేస్తుంది గైస్, ఇది కరుస్తుంది యాక్చువల్ గా తెలుసా.
నువ్వు పేరు
ఇప్పుడు ఏంటంటే వీటికి హాస్పిటల్ పట్టుకెళ్ళాలన్నమాట. లైక్ చెకప్స్ ఇవన్నీ చేయించేసి కొన్ని మెడిసిన్స్ డివార్మింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేపిస్తున్నాం. సో అది అయిపోయిన తర్వాత శివరాత్రి కాబట్టి కుదిరితే బీచ్ రోడ్ దగ్గరికి వెళ్దాం. తర్వాత ఏమైనా వెజ్ ఫుడ్ ఉంటే అది కూడా ట్రై చేద్దాం. వీడియో కంటిన్యూ చేసే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం.
పదండి.
ఫస్ట్ వ్యాక్సినేషన్ అయ్యింది క్యాండీకి. ఇది అస్సలు గోల చేయదు, ఇదేమో ఫుల్ గోల. యాక్చువల్ గా నేను ఫస్ట్ ర్యాబీస్ వ్యాక్సినేషన్ వేసుకోవాలి వెళ్ళి ఇప్పుడు, ఎందుకంటే క్యాండీ ఆల్రెడీ నాకు చిన్న కాటేసింది. ఇదిగో ఇక్కడ చిన్న డాట్ ఉంటది. ఇది వేసి ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ డేస్ అవుతుందిలే, కాకపోతే వీడియోలో చూపించట్లేదు కాబట్టి అప్డేట్ అవ్వలేదు మీకు. నేను వెళ్ళి ఇప్పుడు ర్యాబీస్ వ్యాక్సినేషన్ వేసుకోవాలి. కొద్దిగా లివర్ ఎఫెక్ట్ అయిందనమాట చూరోకి, అంటే మరీ డీప్ కాదు, కొద్దిగా లివర్ ఎఫెక్ట్ అయింది కాబట్టి. అండ్ అప్పుడే జెస్సీ చూడండి మొహం పెట్టేసింది. అంటే నేను కొద్ది ప్రాక్టికల్ గా ఉంటాను గైస్, మరీ అంత ఏమంటారు దాన్ని ఎమోషనల్ గా కనెక్ట్ అయిపోయి అంత ఇది ఉండను. సో నా చేతిలో ఉన్నంత వరకు నేను చేస్తా, అంటే లైక్ టాబ్లెట్లు కానీ టెస్ట్లు కానీ ఏమైనా ట్రీట్మెంట్లు కానీ నా చేతిలో ఉన్నంత వరకు అయితే నేను చేస్తాను. ఆల్రెడీ ఇంజక్షన్లు ఇవన్నీ వేస్తున్నారు కాబట్టి నాకు తెలిసినంత వరకు సెట్ అయిపోతాడు. గైస్ ఇప్పుడే వెళ్ళి చూరో కోసం ప్లేట్లెట్స్ అవన్నీ డౌన్ అయిపోయాయి కాబట్టి కొన్ని platelet syrups and tablet syrups ఏవేవో ఉన్నాయి, జాగ్రత్తగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా ఇది, ఓకేనా? ఎప్పుడు ఎలా వేయాలి అని చెప్తాను, దాన్ని బట్టి వెయ్యి నీట్గా.
సో గైస్ ఇప్పుడే మనం బీచ్ రోడ్కి అయితే వచ్చాం. ఎప్పుడులాగే శివరాత్రికి మొత్తం బీచ్ రోడ్ అంతా హడావిడిగా ఉంటది చాలా జనాలతో. కాకపోతే ఈసారి ఏంటంటే కొద్దిగా సేఫ్టీస్ తీసుకున్నారన్నమాట. ఐఎఫ్ఆర్ జరుగుతుంది కదా మనకి, ఇండియన్ ఫ్లీట్ రివ్యూ, దానివల్ల ఇక్కడ ఈ అరేంజ్మెంట్స్ ఇవన్నీ మొత్తం స్పీకర్లు ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. ఇంత ముందులాగా రోడ్డు మీద జనాలు వెళ్ళిపోయి అలా లేదు, మొత్తం ఈ ఫుట్ పాత్ మీదే ఫుడ్. ఇక్కడ రకరకాల ఫుడ్ స్టాల్స్ అయితే పెట్టారు, చూసి ట్రై చేద్దాం. మా అమ్మ ఏమో ఈ రోజు నాన్ వెజ్ తినొద్దన్నది, ఇక్కడేమో కొన్ని స్టాల్స్ ఏమో నాన్ వెజ్ పెట్టారు, అక్కడ టిఫిన్స్ కూడా పెట్టారు.
పెద్ద బిర్యానీలు
కాకపోతే బిర్యానీ స్మెల్ ముక్కుకి ఎక్కువ కొడుతుంది. ఐఎఫ్ఆర్ వల్ల కొద్దిగా ఖాళీ పెట్టారు కానీ నార్మల్ గా అయితే అంత ఖాళీ ఉండదు. ఐఎఫ్ఆర్ ఎప్పుడు ఎయిటీన్త్ ఎయిటీన్త్ ఐఎఫ్ఆర్ ఉంటది, అది పక్కాగా విజిట్ చేయండి, అంటే చాలా బాగుంటది. లైక్ Vizag లోని ఆఫ్టర్ టెన్ ఇయర్స్ జరుగుతుంది, చాలా బాగుంటది, వచ్చి చూడండి. నేను నేవీ రిహార్సల్స్ ఇవన్నీ కూడా జరుగుతాయి రేపటి నుంచి, వచ్చి ఎంజాయ్ చేయండి. ఇక్కడ వెజ్ ఉన్నట్టుంది, ఇవి ట్రై చేద్దాం. గైస్ ఎలాగో నాన్ వెజ్ తినకూడదు కాబట్టి ఈ రోజు అంతా నాన్ వెజ్ తినకుండా కట్టుకున్నాను. యాక్చువల్ లంచ్ కూడా చేయలేదు అనుకోండి. మనం ఇప్పుడు ఏంటంటే శివరాత్రి దగ్గర పెట్టిన స్టాల్ లోని ఫుడ్ ట్రై చేస్తున్నాం. అందులో ఏంటంటే నాన్ వెజ్ అండ్ వెజ్ కూడా ఉంది, కాకపోతే మనం ఓన్లీ వెజ్ ట్రై చేస్తాం. ఏంటో నాకు ఈ కర్మ వస్తుందని నేను అనుకోలేదు రా బాబు. ఆయిల్ మంచిగానే ఉందా?
వీధుల్లో కళకళలాడిపోతుందా.
వేడివేడిగా బజ్జీలు వేస్తున్నారు గైస్ ఇక్కడ, మంచి టెంప్టింగ్ గా ఉన్నాయి. చూడు ఆ కలర్ చూడు ఎలా ఉందో. ఫస్ట్ బజ్జీలతోనే స్టార్ట్ చేద్దాం. అన్న అన్ని వెజ్జేగా ఇక్కడ, నాన్ వెజ్ ఏం లేదు కదా? అసలుకే మా మమ్మీ నాన్ వెజ్ తినొద్దు అన్నది ఈరోజు. ఒక ప్లేట్ బజ్జీ, ఒక మంచూరియా, వెజ్ మంచూరియా మాదేనా?
అమ్మా వేడి లేవా? వాతావరణం చల్లగా ఉన్నాయంటే మళ్ళీ రెండు
ఓకే thank you. ఎంత ఇవి? రెండు బజ్జీలు యాభై. ఓకే. కానీ అప్పుడప్పుడు వెజ్ కూడా తినాలి, మరీ ఓవర్ యాక్షన్ చేసేస్తున్నానులే కానీ వెజ్ తినొచ్చు. ఇది వచ్చేసరికి వెజ్ మంచూరియా తీసుకున్నాం, దీని ప్రైస్ ఫిఫ్టీ రూపీస్. ఇది ఫస్ట్ ట్రై చేద్దాం. ఒక ఫోర్కి ఇచ్చారు కూడా, నేను తినేసేస్తా. ఫోర్ వంగిపోతుంది చూడు అలాగా. ఇదిగో వెజ్ మంచూరియా మనకి నార్మల్ ఎగ్జిబిషన్ లో పెడతారు కదా, అలాగే ఈ చిన్న కప్పు ఫిఫ్టీ రూపీస్. బాగానే ఉంది టేస్ట్, పర్లా. ఈ రెండు బజ్జీలు ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్.
బజ్జీ సైజ్ బట్టి
బజ్జీ సైజు పెద్దది ఉంది చూడు, ఆ మిరపకాయ చూసు ఎంత ఉందో, చాలా పెద్ద మిరపకాయ వేసారు. ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట. చాలా ఫ్లఫీగా ఉంది, మధ్యలోని ఆనియన్స్ అవన్నీ పెట్టించారు. Cheers for the veg.
చెప్పిన ఇంట్లో ఆయిల్తో చేస్తే ఈ టేస్ట్ రాదు, ఈడు చేసే ఆయిల్తో చేస్తేనే టేస్ట్ వస్తుంది.
బా బాగుంది, కానీ మెయిన్ వేడిగా ఉంది, మరీ చల్లగా అయిపోయినవి కాకుండా వేడి వేడిగా ఇచ్చారు. సో గైస్ వచ్చి రాగానే ఆకలేస్తుందని చెప్పేసి ఫస్ట్ ఆ బజ్జీల దగ్గర ఆగి బజ్జీలు తిన్నాం. ఏమో గ్యాస్ పట్టేస్తుందేమో అనిపిస్తుంది కానీ పర్లేదులే, ఇంకా ఈ రోజు అడ్జస్ట్ అయిపోయి మొత్తం ఉన్న ఏమైనా కొన్ని స్టాల్స్ లో ఫుడ్ ట్రై చేద్దాం. అండ్ దాంతోపాటు మీకు ఇంకోటి చూపించాలి. మనకి ఎదురుగానే ఇక్కడ నాలుగు మీకు కనిపిస్తున్నాయి కదా, అవేవో కార్లు అనుకోగలరు మీరు, కార్లు కావు అవి, ఐఎఫ్ఆర్ కోసం వచ్చిన ట్యాంకర్లు. మీ దగ్గరికి వెళ్ళి ఒకసారి చూపిస్తా.
పెద్ద పెద్ద కార్లు.
దాంతోపాటు మీకు ఇక్కడ కోటి శివలింగాలు ఉంటాయి కదా, అది కూడా మీకు చూపిస్తాను. అండ్ మిగతా స్టాల్స్ ఏమైనా ఉన్నాయేమో చూసి అక్కడ కూడా మనం ఫుడ్ ట్రై చేద్దాం. ఇప్పుడు కామెడీ ఏంటంటే మేము పైన కూర్చున్నాం, వెళ్ళడానికి అక్కడెక్కడో దాటాలి, అందుకే ఇక్కడ దూకేద్దాం అనుకుంటున్నాం. మనం సాహసం చేసి ఇక్కడ దూక దూకుతున్నాం అనమాట. ఒకసారి పట్టుకో ఫోను.
సో గైస్ ఇప్పుడే వచ్చేసాం అనమాట ట్యాంకర్ల దగ్గరికి. మొత్తం మామూలుగా ఉండదు ఇక్కడ. రేపటి నుంచి రిహార్సల్స్ జరుగుతాయి. అమ్మ ట్యాంకర్ని జీవితంలో ఎప్పుడైనా టచ్ చేస్తాను లేదు తెలియదు కానీ ఆ బాగుంది గురు, మంచి దిట్టంగా ఉంది. కొక్కులేనరకు ఉంటాయి అదే టైర్లు, దీంతో యుద్ధానికి వెళ్తారు గైస్ మన ఆర్మీ వాళ్ళు. భలే ఉంది దిట్టంగా. నాలుగు ట్యాంకర్లు పార్క్ చేసి ఉన్నాయి ఇక్కడ. బాబా బాబా భలే ఉన్నాయి. అండ్ ఆబ్వియస్లీ Shivarathri అంటే జాగారం కదా, ఇంక అందరూ బీచ్ దగ్గర ఇలా జాగారం ఉండి మార్నింగ్ లేచి స్నానం చేసి వెళ్ళిపోతారు. ఇంకెక్కడైతే కొంతమంది వాలీబాల్ ఆడుతున్నారు. అయ్యా ఇక్కడ టాటూలు కూడా వేసేస్తున్నారు. ఏంటిది? Street tattoos guys, permanent tattoos అంట. స్ట్రీట్ టాటూ ఇక్కడ ఆర్టిస్ట్ కూర్చొని వేసేస్తాడు స్ట్రీట్ టాటూ. ఇది ఒక రకమైన టాటూ గైస్. ఇది ఆడోళ్ళు వేసుకునే డిజైన్. మంచి మందు వాసన వస్తూ ఉంటది ప్రింట్లు వేస్తుంటే.
ఆర్టిస్ట్
ఆ టాటూ మిషన్ తుప్పు పడిపోయింది, ఏదో జనరేటర్ తిరిగినట్టు తిరిగి సౌండ్ వస్తుంది అందులో.
నువ్వు టాటూ మిషన్ అంటున్నావు, దాని పక్కన ఆడ ఆయిల్ ఇవి ఉంటాయి కదా, అవి చూడాల్సింది.
ఆ బాబోయ్, ఆ మిషన్ తో వేసుకుంటే ఏం ఉండదు గైస్ అసలు.
మెకానిక్స్
ఆ టాటూ కూడా కరెక్ట్ గా రాదు, టాటూ మొత్తం చండలం అయిపోద్ది చెయ్య. ఇంకా తప్పదు, కొంతమంది ఎవరో చేతిలోని
మెకానిక్ షెడ్ లో కాదు, మెకానిక్ షెడ్ లో ఆయిల్స్ కి వేస్తాయి కదా డబ్బాలు ఉంటాయి కదా, అలా ఉన్నాయి ఆ డబ్బాలు.
ఆ అసలు అది వేసుకున్న తర్వాత చెడిపోద్ది. ప్లస్ ఇంకో థింగ్ ఏంటంటే అక్కడ ఏం వేసుకున్నారు అనుకున్న టాటూ, రాజు లవ్ సింబల్ ఒక లేడీ వేసుకున్నారు. అమ్మో ఇక్కడికి వచ్చేసరికి జనాలు అయితే ఫుల్ గా పెరిగిపోయారు. అదిగో చూడండి, ఇక్కడే మెయిన్ ఈవెంట్ జరుగుతుంటది కదా, ఫుల్ జనం ఉన్నారు. ఈ శివలింగం పక్కనే ఒక స్టేజ్ వేసి కొద్ది ఈవెంట్స్ జరుగుతుంటాయి. మరి ఈసారి మనకి పర్మిషన్ రాలేదేమో, ఆ ఈవెంట్స్ ఏం జరగకుండా జస్ట్ జాగారం అండ్ ఇక్కడ కొన్ని స్టాల్స్ అయితే పెట్టారు. అక్కడికి వెళ్దాం పద శివలింగం దగ్గరికి. సో ఇక్కడ మనకి మెయిన్ స్పాట్ దగ్గర ప్రతి ఇయర్ కోటి శివలింగాలతోని ఒక పెద్ద లింగం అయితే చేస్తారు. సో యాక్చువల్ గా ఇక్కడ చాలా మందికి అనిపిస్తుంది లైక్ కోటి శివలింగాలు ఉంటాయా నిజంగానే అని చెప్పేసి. బట్ యాక్చువల్ గా చిన్న చిన్న శివలింగాలతో ఒక పెద్ద శివలింగం చేస్తారు. అండ్ ఆ చిన్న శివలింగాల పైన డిజైన్స్ ఉంటాయి అన్నమాట. ఎన్ని సమ్ థౌజండ్స్ కదా, త్రీ థౌజండ్ ఉంటాయా?
త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ అలా ఉంటాయి, త్రీ థౌజండ్ అలా ఉంటాయి చిన్న చిన్నవి.
ఆ సో త్రీ థౌజండ్ ఎంతో చిన్న చిన్నవి మనకి దాని మీద డ్రా చేసి ఉంటాయి అనమాట శివలింగాలు. అలాగే అన్ని కలిపి మనకి కోటి శివలింగాలు అవుతాయి అనమాట. సో నార్మల్ గా కోటి పెట్టాలంటే అలాంటివి అబ్బో ఇంకా చాలా పెద్దది అయిపోద్ది. సో దగ్గర దాకా వెళ్ళి దర్శనం చేసుకోవడానికి ఇటు సైడ్ క్యూ అయితే ఉంది. అండ్ ఇటు సైడ్ ఏదో హోమం జరుగుతుంది. బీచ్ లోనే మనకి రకరకాల బొమ్మలు, ఏవేవో ఐటమ్స్, హోమ్ డెకర్ ఐటమ్స్ అన్ని పెట్టేశారు. బీచ్ లోనే మొత్తం స్టాల్స్ అన్ని ఓపెన్ చేస్తారు. ఇక్కడ మనకి ఎగ్జిబిషన్ లో పెట్టే గ్లాసులు కూడా పెట్టేశారు. గ్లాస్ గేమ్లు బాల్ తో కొట్టేవి. ఇది మీరు వీడియోలో చూస్తే ఏమనిపించదు కానీ డైరెక్ట్ గా వచ్చి ఎక్స్పీరియన్స్ చేస్తే మాత్రం చాలా బాగుంటది. ఇక్కడ ఒక యూనిక్ స్టాల్ కనిపించింది, రోలర్ ఐస్ క్రీమ్. ట్రై చేద్దాం. సో ఇక్కడ మనకి రకరకాల ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. సపోటా, మస్క్ మిలన్, ఆరెంజెస్, బనానా ఇవన్నీ. వీటిని ఈ ఐస్ దాని మీద రబ్ చేస్తారు, క్రష్ చేసేస్తారు చూడు. అని ఎంత నా కప్పు? ఫిఫ్టీయా?
థర్టీ.
ఫోన్ పే అవ్వట్లేదా? ఓ ఈ కప్పు వచ్చేసరికి థర్టీ. ఇలా క్రష్ చేసి ఇచ్చేస్తారు డైరెక్ట్ గా. కాదు కానీ మనకి బీచ్ లో ఉన్న చిన్న ప్లేస్ లోని ఈ రోలర్ ఐస్ క్రీమ్ పెట్టడం అనేది సాహసమే. తిప్పుతూనే ఉండాలి, లేకపోతే ఇది అవ్వదు. మార్నింగ్ అయ్యేసరికి రైట్ హ్యాండ్ లేకదేమో మనోడికి. నైస్. సో ఇక్కడ మనకి రకరకాల ఫ్రూట్స్ వేసి క్రష్ చేసి ఐస్ క్రీమ్ ఇచ్చారు. ఈ కప్పు చాలా తక్కువే క్వాంటిటీ, ఒక స్కూప్ కూడా రాదు గట్టిగా నొక్కితే.
ఏ పిండి పిండిలా తగులుతుంది ఏంటి? మనకి లోకల్ ఐస్ క్రీమ్ తింటాం కదా అలాగే ఉంది. లైట్ ఫ్రూట్ ఫ్లేవర్ వస్తుంది. మాక్సిమం సిరప్స్ కూడా వేస్తారు కాబట్టి ఇంకా సిరప్ ఫ్లేవర్ వస్తుంది. బీచ్ లో కూడా గేమింగ్ జోన్ ఉంటది గైస్, మొత్తం గిర్రని తిప్పేస్తుంది. దిగినప్పుడు చిన్నోడైనా పెద్దోడైనా పక్కాగా కళ్ళు తిరిగేయాల్సిందే. కరెక్ట్ గా ఎవడైనా అలాగా కొద్ది ముందు వస్తే చాలు దవడ తప్పని ఎగిరిపోద్ది, గదిని రాలిపోద్ది అంటారు కదా, అలాగ అయిపోద్ది అనమాట. కొద్ది రిస్కే గైస్. మనతో పాటు చాలా రోజుల తర్వాత వైజాగ్ ఫర్ అవర్ హ్యారీ వచ్చాడు గైస్. త్వరలో ఇంకా హ్యారీ మనతో తిరగననేసి అఫీషియల్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు గైస్. మరి అది ఏం రీజన్ అయ్యి ఉంటుందో మీకు మీరు ఒకవేళ గెస్ట్ చేయగలిస్తే కింద కామెంట్స్ లో చెప్పండి. త్వరలోనే కొన్ని మంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇస్తాం గైస్ హ్యారీ విషయంలో. ఆ ముందు ఇయర్స్ లోని అంటే హాయ్ హాయ్, ఏం సంగతి, మీరే వచ్చారా? టర్ఫ్ కి వెళ్తున్నారంట, ఇంకా ఆడుకోవడమే అందరూ. కానీ ప్రతి ఇయర్ లాగా మ్యూజిక్ పెట్టేసి బ్రో బ్రో కనిపించట్లేదు. Thank you thank you bro, thank you so much.
Thank you bro. New videos కోసం వెయిటింగ్. కాదు, కొత్తగా ట్రెండ్ స్టార్ట్ చేద్దామని.
ఇప్పుడు వస్తా వీడియోలో.
Daily vlog viewers, okay, thank you thank you. మనకి లాస్ట్ టైం లాగా ఆ మ్యూజిక్స్ ఆ యాక్టర్లు రావడం అన్ని తగ్గిపోయాయి గైస్.
ప్రతిసారి మీరు వైజాగ్ లో నేవీ ఈవెంట్లు చూసి ఉంటారు, బట్ ఈసారి లేజర్ షో, డ్రోన్ షో ఇవి లాస్ట్ నేవీ డే నుంచే పెడుతున్నారు.
డ్రోన్
అది చాలా మంది మిస్ అయ్యి ఉంటారు.
డ్రోన్ షో కూడా ఉంది ఏంటి?
డ్రోన్ షో ఉంటుంది ఇక్కడ, డ్రోన్ షో పెడతారు, లేజర్
ఓకే ఓకే. సో మీరు ఒకవేళ నేవీ డే ప్రతిసారి చూసుంటే మాత్రం దానికి టెన్ టైమ్స్ ఉంటుంది గైస్. అమ్మో, ఆ చివరి నుంచి ఈ చివరికి నడుచుకున్నప్పుడు సగం ఓపిక అయిపోయింది అసలు. టెన్ థౌసండ్ స్టెప్స్ అయిపోయి ఉంటుందా అటు నుంచి ఇటుకి, మట్టి మీదకి వాటికి మామూలుగా లేదు. అండ్ ఇటు చూసినా కొన్నిటి దగ్గర నాన్ వెజ్ ఉంది, మిగతావన్నీ ఇంకా రిపీటెడ్ స్టాల్సే. ఎంత? ముప్పయా? ఇదిగోండి, సపోర్ట్ స్ట్రీట్ స్టాల్స్ గైస్. అప్పుడప్పుడు కుదిరితే ఎల్లప్పుడు. షేరింగ్ is ఉప్పు కారం తగిలింది, ఇప్పుడు అది కంట్లో పెట్టుకుంటే అంతే సంగతి. ఒక sweet corn thirty rupees best. మంచిగా ఉప్పు కారం నిమ్మకాయ రాసి ఇచ్చారు, బాగుంది. ఇక్కడ టిఫిన్ స్టాల్ కూడా పెట్టారు చూడు. ఏ ఉత్తప్పం తింటారా? మా ఉత్తప్పం ఉందా? కానీ అన్నిటికంటే బెస్ట్ ఏంటి తెలుసా, మొత్తం ఈ స్టాల్ అన్ని చివరి నుంచి తిరిగేదానికి మొత్తం నిగనిగలాడుతున్న ఫ్రెష్ నూనె, ఇంజిన్ ఆయిల్ కాదు. ఇప్పుడే మార్చినట్టున్నారు, ఏదో అబద్ధం ఆడుతున్నట్టు ఏదో సర్కాస్టిక్ గా చెప్తున్నాను అనుకుంటారు. మీది టిఫిన్ సెంటర్ ఉందా? ఎక్కడ? ఇక్కడేనా? సర్ప్రైజింగ్లీ మనకి ఇక్కడ ఎంత ఫ్రెష్ నూనె దొరకడం వెరీ గుడ్. అది కూడా టైం ఎంతకి? ట్వెల్వ్ థర్టీ సెవెన్ కి. వేడివేడిగా ఉత్తప్పం ఒకటి, ఇదేంటిది ఒక ఉల్లి బోండా తెచ్చాము.
ఉల్లి బోండా, ఉల్లి బోండా.
ఇది థర్టీ రూపీస్, అది థర్టీ రూపీస్. మెయిన్ థింగ్ నాకు నచ్చింది ఏంటంటే ఫ్రెష్ ఆయిల్. ఫ్రెష్ ఆయిల్ అంటే ఆయిల్ తక్కువ వేస్తున్నారు, ఫ్రెష్గా వేస్తున్నారు, మంచి ఫ్రెష్గా వేస్తున్నారు. అంటే నేను అది అడిగా, కొద్దిగా సర్కాస్టిక్ గానే అడిగా, ఈ టైంలో కూడా మీరు ఫ్రెష్ ఆయిల్ వేస్తున్నారు ఏంటంటే, ఆవిడ ఒక మాట అన్నారు, అది చాలా బాగా అనిపించింది. తక్కువ వేసినా కొద్దిగా హెల్త్ ఆలోచించి క్వాలిటీగా ఇవ్వాలి, ఎందుకంటే అవి మనం కూడా తింటున్నాం కదా అని అన్నారు. ఆ మాట ఆ మాట చాలా బాగా నచ్చింది. మన పిల్లలు తింటారు, మనం తింటాము అనుకునేలా ఆలోచిస్తే ఎవరు కూడా అంత నల్లగా అంత అన్హెల్దీ ఆయిల్, అన్హెల్దీ ఫుడ్ వాడరు. బట్ వీళ్ళు ఆ మాట అనగానే నాకు చాలా బాగా అనిపించింది. వాళ్ళ టిఫిన్ షాప్ ఎక్కడో అన్నారు, వెళ్ళి ఇలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి పక్కాగా. టేస్ట్ చేద్దాం. ఇక్కడ రెండు రకాల చట్నీలు వేశారు, ఎర్ర చట్నీ, చల్ల చట్నీ. ఏంటది టమాటా చట్నీ అనా? తోని ఉత్తప్పం ట్రై చేద్దాం. వేడివేడిగా మంచిగా పైన జీలకర్ర అండ్ ఆనియన్స్ అన్ని వేసి ఇచ్చారు.
బాగుంది, పుల్ల పుల్లగా, nice taste. Will share uttapam. Uttapam అంటే ఊతప్పం కాదు ఇది, ఇది కంప్లీట్ ఒక దెబ్బ రొట్టి. దెబ్బ రొట్టెలోని ఉల్లిపాయ అలాగ వేసారు. ఇది వచ్చేసరికి బోండా. ఈ బోండా ఒక్కొక్కటి వచ్చేసరికి టెన్ రూపీస్. క్వాలిటీ పరంగా చూసుకుంటే వర్తే. దీన్ని కూడా చట్నీలో ముంచుకొని మంచి వేడివేడిగా ఇచ్చారు. పొగ చూడండి ఎలా వస్తుందో. ఇక్కడ ఉన్న స్టాల్స్ కంటే ఇదే హైలైట్ ఏమో, కంప్లీట్ వర్త్. అన్న ఇలా వీడియో తీస్తున్నాం చూసి ప్లెయిన్ దోశ ట్రై చేసే, ఉల్లి దోశ ట్రై చేశాను. ఒక్కడమే అన్ని ఎక్కడ ట్రై చేస్తాం. ఆ మా అమ్మ అక్కడ కూర్చొని అదే అంటున్నది, మా దగ్గర ఉల్లి దోశ ట్రై చేయ, ఉల్లి దోశ ఉల్లి dosa plain dosa plain dosa plain dosa అని అంటున్నారు. తర్వాత ఎప్పుడైనా వచ్చి తీరిగ్గా ట్రై చేద్దాం. కానీ మెనూ మొత్తం ట్రై చేయించేటట్టు ఉన్నారు. బట్ టేస్ట్ పరంగా సిక్స్టీ రూపీస్ వర్త్, బాగుంది. సో గైస్ ఫైనల్ గా నెట్ చేసి వచ్చేస్తాం. యాక్చువల్ గా మురి మిక్చర్ తినేసి ఎండ్ చేసేద్దాం అనుకున్నాను, కానీ మధ్యలో మాత్రం అది భలే తగిలిందే. టిఫిన్ షాప్ ఆయిల్ టెంప్ట్ చేసింది.
ఆయిల్ టెంప్ట్ చేసింది.
మెయిన్ ఫ్రెష్ ఆయిల్ చూసిన తర్వాత తినాలి అనిపించే ఇది వచ్చేసింది. ఎందుకంటే మళ్ళీ మనం తినలేదు అనుకో, దానికే ఇంపార్టెన్స్ ఇస్తాం, మంచిని ఎవరు పట్టించుకోడు, చెడునే పట్టించుకుంటారని చెప్పేసి ఆ ఇంగ్రీడియంట్స్ ఫీల్ అవుతాయి. అందుకనే అంటే కొద్దిగా మంచివి కూడా చూపించారని చెప్పి అవైతే చేసాం.
చెడునే కాదు.
ఇంకా ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా ఒంటి గంట అయింది. ఇంకా ఒంటి గంట కూడా అవ్వలేదు, ఏడు నిమిషాలు ఉంది. ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంకా నైట్ అంతా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ జనం అంతా నైట్ ఫుల్ జాగరణ చేసి మార్నింగ్ బీచ్లో స్నానం చేసి వెళ్తారు ఇంటికి.
సో గైస్ అది సంగతి. ఇదైతే కంప్లీట్ అన్ఎక్స్పెక్టెడ్ వ్లాగ్ ఇది. అక్కడికి వెళ్తామని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, వెళ్ళాము. ఇంకా అలాగా సరదాగా కవర్ చేసి వచ్చేసాం. సక్సెస్ఫుల్ ఈ రోజు అంతా నాన్ వెజ్ కూడా తినలేదు. మమ్మీ హ్యాపీ, మనం హ్యాపీ, అన్ని హ్యాపీ. ఇంకా వ్లాగ్ కూడా అయిపోయింది కాబట్టి నేను కూడా హ్యాపీ. సో మీలో ఎంతమంది శివరాత్రి అప్పుడు బీచ్ రోడ్కి వెళ్ళి కోటి శివలింగాలు దర్శించుకున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.